మిథునకైతే ఇంకా తలంబ్రాల స్నానం అంతా అయిపోయిన తర్వాత ఇంకా పెళ్లి కూతురుకైతే రెడీ చేస్తారు. ఇంకా పెళ్లి కూతురుగా రెడీ చేస్తూ ఉంటే ఇంకా లలిత అయితే మిథునని చూసుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా మిథునని చూసినప్పటి నుంచి అయితే దేవా అయితే నేను అంత మంచి భార్యనా నేను వదులుకున్నాను అని చెప్పని ఒకటేమైనా బాధపడుతూ ఉంటాడు. ఇంకా మిథునని పెళ్లి కూతురుగా చేసేసిన తర్వాత ఇంకా గదిలోకి అయితే వస్తుంది. ఇంకా వచ్చిన తర్వాత సరే దేవా ఇప్పుడు ఏమైనా నడవగలుగుతావా, వెళ్తావా ఇంటికంటే, లేదు నేను ఒక విషయం నీతో మాట్లాడాలి అని చెప్పనని ఇంకా దేవా అయితే అంటాడు. ఏంటో ఆ విషయం చెప్పు అంటే, నేను నిన్ను వదులుకోవాలనుకోవట్లేదు మిథున అని చెప్పని తన చేయి పట్టుకొని అయితే ఇంకా తన చేతులు తీసుకొని ఇంకా మాటలు చెప్తాడు. నేను ఇంక నిన్ను వదిలిపెట్టుకోవాలనుకోలేదు, నువ్వు నా భార్యవేను అని చెప్పని అనంగానే ఒక్క క్షణం అయితే మిథున కళ్ళల్లో నీళ్ళైతే పడిపోతాయి. ఇంకా అలా దేవా నుంచి ఏ మాట అయితే నేను వినాలనుకుంటున్నానో అదే మాట నాకు వచ్చింది. కానీ నువ్వు చాలా లేట్ అయిపోయింది దేవా, ఇప్పుడు చాయిస్ నా చేతిలో లేదు అని చెప్పి అన్నట్టుగా అయితే మిథున మాట్లాడితే, ఇంకా లేదు మిథున నేను నిన్ను కంటికి రెప్పలా నేను చూసుకుంటాను, నేనైతే నిన్ను వదిలిపెట్టుకోను, నువ్వు నా భార్యవి, అయినా నీకు ఇప్పుడు పెళ్ళి జరుగుతుంది అని చెప్పి నువ్వు అంటున్నావు కదా, కానీ నీ మెడలో ఇంకా నేను కట్టిన తాళిబొట్టు అలాగే ఉంది, దాన్ని నీ చేత్తో నువ్వు తీసేయగలుగుతావా అని ఇంక అనంగానే అది తీరేకే నేను ఇంత నరక శోభ అనుభవిస్తున్నాను, నా మనసులో ఉండే బాధ నీకు ఇప్పటికైనా నీకు అర్థమైంది అని అనుకుంటున్నాను అని చెప్పనంటే, లేదు మిథున నిన్ను ఇంక ఒక్క క్షణం కూడా నేను వదులుకోను, నువ్వు నా భార్యవేను అని నేను చెప్పని నేను రిషి దగ్గరకు కూడా వెళ్ళి చెప్పేస్తాను అని చెప్పానంటే, ఇంకా మిథున ఏం మాట్లాడక అలాగే నిల్చో ఉంటుంది. నేను చెప్పేది ఒక్కసారికి విను అంటే ఎలా వినమంటావు దేవా, ఒక్కసారి ఏమో నీ భార్యని అంటావు, ఇంకొకసారి నువ్వెవరో నాకు తెలీదు అంటావు.